అలాగే మనం లోపలికి వెళ్ళే ముందు లోపల ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఎక్కడికి వెళ్ళాలో కొంచెం బ్రీఫ్గా చెప్తా. అక్కడికి వెళ్ళేసి వీడియో చేస్తా మాట్లాడదాం. హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to our video Svkd Vlogs YouTube channel. Subscribe చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మ్యాటర్ లేకొస్తే మీరు తమిళ చూసే ఉంటారు కదా, మనకు అకామా అయిపోయిన తర్వాత మనకు కార్డు ఎలా వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే కొంతమంది తెలియదు అనమాట. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని కొత్తగా కోవిడ్కి వచ్చింటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. తెలిసిన వాళ్ళు అయితే జస్ట్ లైక్ కొట్టేసి వెళ్ళిపోండి, లేకనంటే స్కిప్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, మనకు అకామా అయిపోయింది, రెండో అకామా కొట్టించుకున్న తర్వాత మనం చెప్తాము, లేకపోతే ఆయన కనుక్కొని కోవిడ్ మనకు బాబా ఎవరైతే ఉంటారో ఆయన వెళ్ళి అకామా అయితే కొడతాడు, కొట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనకు ఒక వారానికైతే మనకు ఈ కార్డు అనేది రెన్యువల్ చేసుకుంటాం. అదే మనకు కొత్త కార్డు, ఇప్పుడు పాత కార్డు దీని మీద డేట్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ కొత్త కార్డు కావాలి కాబట్టి మనం ఈ కార్డు ఎలా తెచ్చుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పుడు మా పని మనిషికి అయితే మా ఇంట్లో కద్దాంకైతే ఈ కార్డు అయిపోయింది, అకామా అయిపోయింది. నేనైతే ఈ కార్డు ఎలా తెస్తానో చూడండి, ఓకేనా? అలాగే మనం లోపలికి వెళ్ళే ముందు లోపల ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఎక్కడికి వెళ్ళాలో కొంచెం బ్రీఫ్గా చెప్తా. అక్కడికి వెళ్ళేసి వీడియో చేస్తా మాట్లాడదాం, ఓకేనా? ఇప్పుడు మనం ఆఫీస్కి అయితే వెళ్తాం కదా, బతాక్ ఆఫీస్కి. బతాక్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈ కార్డు, ఈ పాత కార్డు ఉన్నది కదా, ఈ కార్డు ఎత్తుకుని కొన్ని బాక్సులు అయితే మనకు ఇండియాలో ఎలాగా ఏటీఎం సెంటర్లు ఎలాగ ఉంటాయి మిషన్ లాగా, అలాగే సేమ్ ఇలాగే ఉంటాయి. 2 కానీ 3 కానీ 4 కానీ ఇలాగ వరుసగా ఉంటాయి అన్నమాట ఆ బాక్సులు. మీకు చూడండి పక్కన ఇమేజ్లో నేను చూపిస్తున్నా, సేమ్ ఇలాగే ఉంటాయి. సో ఈ కార్డు ఎత్తుకొని పోయి, ఇది సిల్వర్ ఉంటుంది కదా, ఈ సిమ్ లాగా, ఇక్కడ ఈ సిమ్ లాగా ఉంటుంది కదా, ఈ సిమ్ ఎత్తుకొని పోయి జస్ట్ అక్కడ స్కానర్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ సిమ్ ఇక్కడ ఉంటుంది కదా రాగిది, ఇలాగ సిల్వర్ ఉంటుంది కదా, ఎత్తుకొని పోయి ఆ మిషన్ దగ్గర స్కానర్ ఉంటుంది అక్కడ. ఆ స్కానర్ జస్ట్ ఊరికి అక్కడ తాయించినామంటే ఈ కార్డు ఏ బాక్స్లో, ఇలాంటి బాక్సులు మళ్ళీ వేరే చోట ఉంటాయి. ఈ కార్డు ఏ బాక్స్లో అయితే వస్తుందో ఇక్కడ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుందన్నమాట. అక్కడ స్కానర్లో 200 కానీ 300 కానీ 15 కానీ ఇలాగా మనం కార్డు ఏదైతే ఏ బాక్స్లో అయితే వస్తుందో అక్కడ నెంబరు డిస్ప్లే అవుతుందన్నమాట. ఇక్కడ ఆ నెంబర్ గుర్తుపెట్టుకొని ఎన్ని బాక్సులు ఉన్నా మనకు ఆ నెంబర్ ఉన్న బాక్స్ మాత్రానికి అక్కడికి వెళ్ళి ఈ కార్డు మనం ఏటీఎంలో డబ్బులు ఎలా తీస్తామో అలాగా ప్రెస్ చేసినట్లయితే ఒక 15 సెకండ్లు, ఒక 20 సెకండ్లు టైం తీసుకొని కొత్త కార్డు అయితే మనకు వస్తుంది. డేట్ మాత్రం మారుతుంది. ఎలాంటి మిస్టేక్స్ కానీ, ఫోటో కానీ, స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఏమి ఉండవు. జస్ట్ డేట్ మారుతుంది అంతే. అకామా అయితే మారిపోతుంది అంతేనండి ప్రాసెస్. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అక్కడికి ఆఫీస్కి వెళ్ళి నెక్స్ట్ చూపిస్తాను నేను, చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పినంత మీకు అర్థమవుతుంది, ఓకేనా? కొంతమందికి అర్థం కాకపోవచ్చు, దగ్గరికి వెళ్ళి నేను చూస్తా, ఓకేనా? సో మొత్తానికైతే ఇక్కడికి వచ్చానమాట ఆఫీస్ కాడికి. ఆఫీస్కి వెళ్ళినట్టు అక్కడ సెక్యూరిటీ వీడియో తీయించలా, ఓకేనా? నేనైతే ఇంకా క్లారిటీగా చూపించాలనుకున్నా, ఎందుకంటే ఇంత ముందుగా ఒకసారి పోయి వీడియో చూసినాక తీసినా కానీ ఎవరు ఏమనలా ఆ రోజు. సో ఈరోజు కూడా అట్లాగే ఉంటుంది అనుకున్నా, బ్యాడ్ లక్, ఓకేనా? మీకు ఇంకా క్లారిటీగా చూపిద్దాం అనుకున్నా కుదరట్లేదు లేదు, ఓకేనా? సో ఇప్పుడు ఎనీహౌ నేనైతే ఇప్పుడు చెప్పాను కదా అంత ముందుగా అక్కడికి వచ్చి వీడియో పెడతారని. ఏం లేదు, ఎవరైనా ఆడవాళ్ళైనా తెచ్చుకోవచ్చు, మగవాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు కార్డు. చాలా సింపుల్ మ్యాటర్ అంట, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఏం లేదు, లోపలికి వెళ్తాం కదా, లోపలికి వెళ్ళి బాక్సులు ఉంటాయి. ఆ బాక్సులో కార్డు ఇన్సర్ట్ చేసినామంటే, ఇప్పుడు జస్ట్ అటు పెట్టేసినామంటే మనకు ఎక్కడైతే ఏ బాక్సులో అయితే మన బతాకా వస్తుందో ఆ బతాకా బాక్స్ నెంబరు ఇక్కడ వస్తుంది అనమాట. 67 కానీ, 68 కానీ, 79 కానీ, 200 కానీ, 300 కానీ అలా నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ గుర్తుపెట్టుకుంటే చాలు, నేరుగా పోయి అలాగే బాక్సులు లోపల ఉంటాయి నెక్స్ట్ రూమ్లో. ఈ పాత కార్డు దాంట్లో ఇన్సర్ట్ దాంట్లో లోపలికి వేసినామంటే, ఇప్పుడు మనం ఏటీఎంలో డబ్బులు ఎలా తీస్తామో అలాగా తీసినామంటే, పెట్టినామంటే ఆటోమేటిక్గా కొత్త కార్డు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను తెచ్చినా చూడండి కొత్త కార్డు, ఓకేనా? జస్ట్ అన్నీ అలాగే యాజ్గా ఉన్నాయి కానీ డేట్ మారిపోయింది, ఎందుకంటే అగాంగ మార్చుకున్నాం కాబట్టి అలాగే ఉంటుంది అనమాట. సో వీడియో అయితే మీకు కొత్త వాళ్ళు అయితే ఉపయోగపడుతుంది, యూస్ఫుల్ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా కోవిడ్ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి, తెలియని వాళ్ళు ఉంటే, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.